తమిళంలో రూపొందిన కీడా సినిమా తెలుగులో వచ్చిన దీపావళి. విలేజ్ నేపథ్యంలో సాగే కంటెంట్, ఎమోషన్స్తో కూడిన కథా కథనాలు, సహజత్వానికి పెద్దపీట వేసిన దర్శకుడు, ఫ్యామిలీతో చూడవలసిన సినిమా. తమిళంలో కీడా పేరుతో ఒక సినిమా రూపొందింది. స్రవంతి రవికిషోర్ నిర్మించిన ఈ సినిమాకి రా వెంకట్ దర్శకత్వం వహించాడు. 2023 నవంబర్ 11వ తేదీన థియేటర్లకు వచ్చిన ఈ సినిమా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఎన్నో అవార్డులను గెలుచుకుంది. ఆగస్ట్ 29వ తేదీ నుంచి ఈటీవీ విన్లో దీపావళి పేరుతో అందుబాటులోకి వచ్చింది. టీజర్ సంగీతాన్ని అందించిన ఈ సినిమా ఎలా ఉందనేది ఇప్పుడు చూద్దాం. నిజానికి ఇది చాలా చిన్న సినిమా, ఎలాంటి స్టార్స్ కనిపించని సినిమా. పోస్టర్స్ పై ఒక చిన్న పిల్లవాడు, ఒక వృద్ధుడు, ఒక మేకను హైలైట్ చేశారు. ఆ పోస్టర్స్ ను బట్టి ఈ సినిమాను చూడటానికి ఉత్సాహాన్ని కనబరిచేవారు తక్కువే ఉంటారు. ఈ సినిమానేం చూస్తాములే అనుకునేవారు ఉంటారు. కానీ ఒకసారి కథలోకి అడుగు పెట్టాక వెనక్కి తిరిగి వెళ్ళలేరు. అంతగా ఈ కథ పాత్రలు హత్తుకుపోతాయి. దీపావళి పండుగపైనే కొన్ని జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఆ జీవితాలలో వెలుగులు నిండవలసింది దీపావళి పండుగతోనే. ఆ పండుగను కేంద్రంగా చేసుకుని ప్రధానమైన పాత్రలను అల్లుకున్న తీరు చాలా సహజంగా అనిపిస్తుంది. ఇది మన ఊరి కథ, మన మధ్య జరుగుతున్న కథ అనిపిస్తుంది. అంతటి సహజత్వాన్ని టచ్ చేస్తూ ఈ కథ పరిగెడుతుంది. పల్లె స్వచ్ఛత ఈ కథకు చక్కని పరిమళం తీసుకొచ్చింది. దర్శకుడు ప్రధానమైన పాత్రలను సహజత్వానికి దగ్గరగా ఆవిష్కరించాడు. సున్నితమైన భావోద్వేగాలను చక్కగా ఆవిష్కరించాడు. జయప్రకాష్ కెమెరా పనితనం గొప్పగా ఉంది. పల్లె అందాలను అద్భుతంగా ఆవిష్కరిస్తూ కథకి ఆహ్లాదాన్ని జోడించాడు. టీజర్ నేపథ్య సంగీతం కథకు అవసరమైన ఫీల్ను అందించింది. ఆనంద్ జెరాల్డ్ ఎడిటింగ్ బాగుంది. ఎక్కడా అనవసరమైన సీన్ కనిపించదు. గ్రామీణ వాతావరణం, అక్కడి మట్టి మనుషులు, వారి స్వభావాలు, బంధాలు, ప్రేమలు, మూగ జీవాలతో వారికి గల సాన్నిహిత్యం, వాటిలోని స్వచ్ఛతను అందంగా ఆవిష్కరించిన కథ ఇది. ఒకరికి ఒకరు సాయం చేసుకున్నప్పుడు, సహకరించుకున్నప్పుడే అందరి జీవితాలు ఆనందంగా సాగుతాయి. కల్మషాలు లేకుండా కలిసి జీవించడమే నిజమైన పండుగ అనే సందేశాన్ని ఇచ్చిన ఈ సినిమాను ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు.